మీకు ఇల్లు కేటాయించాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, ఆ ఇంటి దస్తావేజులు ఎవరి దగ్గర ఉండాలి? మన దగ్గర ఉండాలి. కానీ ఆ దస్తావేజులు మనకి ఇవ్వకుండా ఆయన దగ్గర ఉంచుకొని అది వేరే దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకొని ఆయన చేసిన అప్పులు తీర్చుకుంటున్నాడు.
పిల్లలు డిగ్రీ అయిపోయినాను, మా పిల్లలకి ఇద్దరు పిల్లలు డిగ్రీ అయిపోయినా పిఐ పీజీ కూడా అయిపోతుంది, జాబుస్ లేదు,
ఉద్యోగాలు లేవు. మనకి ఎక్కడ అన్యాయం ఎక్కడ జరిగిందంటే మన ఎస్సీలకి ఎక్కువ అన్యాయం జరిగింది.
టీంలో నేను.
భర్త చచ్చిపోయి ఇరవై సంవత్సరాలు అయింది. ఈయన ఒక సంవత్సరం ఇచ్చారండి అంతే.
తీసారా?
మన డబ్బులు తీసుకెళ్లి అందరికీ పంచడం, పైగా మనకి స్పెషలైజేషన్ రిజర్వేషన్ అంటే ఏమీ లేకుండా చేశారు.
అందరికీ పెంచాడు.
ఇరవై ఏడు దళితులు రద్దు చేశారు.
ఎస్సీ సబ్ నిధుల ద్వారా మనకు వచ్చిన డబ్బులన్నీ మన పేర్లు బాగు చేయకుండా అందరికి ఇచ్చేసాం. మా అమ్మవాడు నేను అందరికి ఇచ్చేసి మన దళితుని బాగా చిన్న చూపు చూస్తున్నాడు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి పథకాలు కానీ, మనకు కల్పించిన హక్కులు కానీ ఇక్కడ ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వీటిని రద్దు చేశారు. అందుకని ఆ రద్దు చేసిన పథకాలు, మనకు రావాల్సిన హక్కులు ఇవన్నీ కూడా మన వాళ్ళందరికీ, దళితులందరికీ తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
మాకు రావాల్సినటువంటి రాజ్యాంగ పరంగా రావాల్సిన దళిత స్కీములన్నీ కూడా అమలు జరగాలని మేము ఇంటింటి తిరిగి మా దళిత సోదరులందరికీ అవేర్నెస్ తీసుకొస్తున్నాం. దళితులందరూ కూడా మాకు అపూర్వమైన స్వాగతం పలికారు. అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తామని వారి ఇంట్లో బయటకు వచ్చి కూడా చెప్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
దళితులందరూ కూడా ఎక్కడ ఉన్నా, ఏ పార్టీల్లో ఉన్నా అందరూ కూడా ఏకమవ్వాల్సిన తరుణం ఇది. ఈ నాలుగు సంవత్సరాల్లో మనం కోల్పోయేది చాలు, ఇంక కోల్పోవడానికి మనకు వద్దు. ఇంకా మనం అందరం ఒక్కటవ్వాలి, అంబేద్కర్ ఆశయాలను సాధించాలి, అందరం ఒక్కటయ్యి మనకు అన్యాయం జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలి.